యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము మొదటి 15 వచనాలు. ఈ రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో అబ్రహాం యొక్క విశ్వాసాన్ని కొంచెం లోతుగా ఇశ్రాయేలు ప్రజలకు అర్థమయ్యేటట్టు ఆయన చెబుతా ఉంటున్నాడు. ఇప్పటికే 3వ అధ్యాయం 4వ అధ్యాయంలో ఆయన ఇశ్రాయేలు ప్రజలు ఎవరు విశ్వసించని, వాళ్ళకి అర్థం కాని ఒక 3 ప్రాముఖ్యమైన విషయాల్ని వాళ్ళ ముందు పెడతా వచ్చాడు. మొట్టమొదటిది, నీ ధర్మశాస్త్రంను పాటించడం బట్టి ఎవ్వరూ నీతిమంతులు కాలేరు అని చెబుతా వచ్చాడు. రెండవది, ఈ యూదుడు ఎట్లయితే సున్నతి పొందుతా వచ్చాడో అన్యుడు నీతిమంతుడు అవ్వడానికి సున్నతి పొందాల్సిన అవసరం లేదు, సున్నతి ఎవరిని కూడా నీతిమంతుడిగా చేయదు అనే రెండో విషయాన్ని ఆయన తెలియజేస్తా ఉంటున్నాడు. మూడవదిగా, ధర్మశాస్త్రము ఏనాడు ఎప్పుడు ఎవరిని నీతిమంతుడిగా చేయలేకపోయింది. కనుక ఈ 3 విషయాలు యూదులకి అస్సలు జీర్ణం కానివి, వాళ్ళు అసలు అర్థం చేసుకోలేని. కానీ లేఖన సత్యాలను విడమరిచి వాటి సందర్భానుసారంగా వాటిల్ని అర్థం చేస్తూ వాటి అర్థాన్ని చెబుతూ చాలా కడాఖండితంగా ఈ విషయాన్ని చెప్తా ఉంటున్నాడు. ధర్మశాస్త్రం ఎవరు నీతిమంతులుగా చేయలేదు, ధర్మశాస్త్రం పాటించుటను బట్టి ఎవరు నీతిమంతులు అవరు, నీతిమంతులు అవ్వడానికి సున్నతి అవసరమే లేదు అని చెప్పి ఇక 4వ అధ్యాయంలో అబ్రహాము యొక్క ప్రస్తావన ఆయన చాలా స్పష్టంగా ఇక్కడ పెడతా ఉంటున్నాడు. 2, 3 వచనాల్లో ఆయన చెబుతా ఉంటున్న మాట, అబ్రహాము దేవుణ్ణి విశ్వసిస్తూ వచ్చాడు, అది తనకి నీతిగా ఎంచబడతా వచ్చింది. అంటే అబ్రహాం ఏదో క్రియలు చేసినందుకు ఆయన నీతిమంతుడిగా తీర్చబడలేదు. ఒకవేళ అబ్రహాము క్రియలే చేయగలిగి ఉంటే ఆయన గర్వించేవాడు, లేకపోతే అతిశయించగలిగేవాడు. దేవుడి ముందైతే ఎవరు అతిశయించలేరు. ఒక వ్యక్తి పరిపూర్ణంగా జీవించిన, తనకు తెలిసినంత పవిత్రతతో తాను జీవించిన, దేవుని ముందు మాత్రం ఎవ్వరు కూడా అతిశయించడానికి వీలే లేదు. మనం అతిశయించాలి అని అంటే మనతో సమానులు లేక మనకంటే తక్కువ వాళ్ళ దగ్గరే మనం అతిశయించగలం. దేవుడు సర్వసంపూర్ణుడు, ఆయనలో ఏ లోటు ఏ కొరత లేదు. కాబట్టి ఆయన ముందు అతిశయించడం అనేది అస్సలు జరగని పని. ఎవరు అతిశయించలేరు, ఆయన ఎదుట అతిశయించడం అసాధ్యము. అందుకని ఈ 2వ వచనంలో అంటున్నాడు, దేవుని ఎదుట ఎవ్వరూ అతిశయించలేరు. ఇప్పుడు 3వ వచనంలో అంటున్నాడు, అబ్రహాము దేవుడిని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడతా వచ్చింది. ఆయన చేసిన దాన్ని బట్టి నిర్దోషిగా ఎంచబడలేదు, కానీ విశ్వాసంను బట్టి. ఏం విశ్వసించాలి? అది అబ్రహాం కావచ్చు, ఇంకెవ్వరన్నా కావచ్చు భూమి మీద. ఒకే ఒక విధానం మనం నీతిమంతులంగా తీర్చబడ్డానికి. ఇక్కడ నీతిమంతులము అనంటే ఒక నైతిక విలువ, లేకపోతే లోపలుంటున్న ఏదో పరిపక్వత, నైతికమైన ఏదో ఒక అంతస్తు ఎక్కడం ఇది కాదు. ఆయన ఏట నిర్దోషులుగా తీర్చబడ్డము, లేకపోతే నీతిమంతులుగా తీర్చబడ్డం అంటే, నీతిమంతులుగా తీర్చబడ్డం అంటే కోర్టులో ఒక వ్యక్తిని ఒక న్యాయస్థలంలో నిలబెట్టినప్పుడు ఎప్పుడైతే ఆ వ్యక్తి చేసిన దోషం తన మీద నుంచి తీసివేయబడి ఆ జడ్జి ముందు తాను ఆ నిలబడ యోగ్యమైన విధానంలో నిలబడగలదో దాన్ని నీతిమంతుడిగా తీర్చబడ్డం అంటారు. కనుక మనం దేవుని ఎదుట నిలబడగలిగి ఉండాలి అని అంటే ఆ నీతి ఎక్కడి నుంచి వస్తుంది అని చెబుతూ ఆయన అంటున్నాడు, విశ్వసించుటను బట్టి వస్తుంది. ఏం విశ్వసించాలి? దేవుడు ఎవరు, దేవుడు నా కోసం ఏం చేశాడు, దేవుడు నా కోసం ఏం చేయగలడు. ఈ మూడిటి మీద, ఈ మూడు కీలకమైన విషయాల మీద ఒక విశ్వాసి తన నమ్మకాన్ని పెడతా ఉండాలి. మొట్టమొదటిది, దేవుడు ఎవరు? ఈ దేవుడు అద్భుతమైన శ్రేష్టమైన గుణగణాలు కలిగిన వ్యక్తి. ఈ దేవుడు పాపులను కూడా ప్రేమించగలిగినంత దేవుడు. ఈ దేవుడు ఎవరినన్నా క్షమించగలిగిన దేవుడు. ఈ దేవుడు క్షమించుట్లో ఆనందించే దేవుడు. ఒక్కొక్క దేవుని గుణగణాన్ని మనం కడాఖండితంగా విశ్వసించాలి. నేను ఎవరినన్నా ప్రేమించగలడు, నేను ఎట్లాంటోడినన్నా క్షమించగలడు, నేను ఎట్లాంటోడినైనా ఆయన నీతిమంతుడిగా తీర్చగలడు, నేను ఎట్లాంటోడినైనా ఆయన స్వీకరించగలడు. ఇది దేవునిలో ఉంటున్న స్వభావం, దేవునిలో ఉంటున్న సామర్థ్యం. ఈ సామర్థ్యాన్ని మనం నమ్మాలి. చాలాసార్లు మన పాపమును మనం పెద్దగా చూస్తాం, కానీ మన పాపమును దేవుని కంటే పెద్దగా ఎప్పుడూ చూడకూడదు. మన పాపం మనకి చాలా పెద్దదై ఉండొచ్చు, కానీ దేవుని క్షమాపణ ముందు, దేవుని యొక్క నిర్దోషత్వం ముందు, దేవుని యొక్క నీతిమంతులుగా తీర్చేతనం ముందు చూస్తే ఏ పాపము కూడా నిలబడదు. కనుక ఎంత కృంగిపోయినా, ఎంత అసహ్యమైన పని చేసి, ఎంత ఘోరమైన మనసాక్షి మనం గుచ్చుతున్నా, నిఖచ్చితంగా మనం చెప్పగలిగిన మాట ఏంటి అని అంటే, నా పాపం భయంకరమైంది, ఘోరమైంది, బుద్ధిపూర్వకంగా చేశా, ఇష్టపూర్వకంగా చేశా, నేను కావాలని పూర్తిగా విరోధినై చేశాను, అయినను ఆయన ప్రేమ, ఆయన క్షమాపణ, ఆయన మంచితనం నా పాపం కంటే పెద్దది అని మనం గమనించాలి. అందుకే చాలామంది వాళ్ళ పాపాన్ని దేవుడి కంటే పెద్దగా చూస్తారు కాబట్టి వాళ్ళెన్నడూ రక్షించబడరు. ఒక వ్యక్తి రక్షించబడాలి అని అంటే తన పాపం కంటే, తన పతనం కంటే, వీటిలన్నిటికంటే దేవుణ్ణి ఎక్కువగా చూడగలిగిన స్థాయికి వస్తేనే ఒక వ్యక్తి రక్షించబడగలడు. ఇది మొట్టమొదటిది మనం నమ్మాల్సింది, దేవుని యొక్క స్వభావాన్ని నమ్మాలి. రెండవది, ఒక పాత నిబంధన విశ్వాసి అయితే భవిష్యత్తులో యేసుక్రీస్తు ప్రభువారు లేక ఒక క్రీస్తు వస్తాడు అని వాళ్ళు ఎదురు చూస్తూ వచ్చారు. మనమైతే వెనక్కి చరిత్రలో చూసి యేసు ప్రభు చేశాడు, యేసు ప్రభు మన కొరకు ఇది చేశాడు అని మనం వెనక్కి చూస్తున్నాం. ఒకటి, ఆయన ఎవరో నమ్ముతున్నాం. రెండోది, ఆయన మన పాపాలు తీయడానికి న్యాయబద్ధంగా ఏమి చేశాడో కూడా నమ్ముతున్నాం, ఎంత క్రయం చెల్లించాడో దాన్ని కూడా నమ్ముతా ఉంటున్నాం. మూడవది, ఇక్కడితో అయిపోకుండా భవిష్యత్తులో ఆయన ఏం చేస్తాడు నాకు, భవిష్యత్తులో ఆయన నన్ను కాపాడుతాడు, ఏ నీతి అయితే నాకు ఇస్తా వచ్చాడు ఆ నీతిని కాపాడుతాడు, ఆయనే నన్ను నడిపిస్తాడు, ఆయన నాకు సరిపోతాడు. గతంలో ఆయన స్వభావము, గతంలో ఆయన నా కొరకు చేసిన పని, భవిష్యత్తులో ఆయన నాకు సరిపోతాడు అనే విశ్వాసంతో ఎప్పుడైతే మనం ప్రభు దగ్గరికి వస్తామో మనం నీతిమంతులంగా తీర్చబడతాం. కనుక ఈ విశ్వాసమును బట్టే అబ్రహాం నీతిమంతుడు అవుతా వచ్చాడు. అంతేకాని అబ్రహాం ఏదో చేసినందుకు క్రియలను బట్టి అస్సలు నీతిమంతుడుగా కాలేదు. క్రియలను బట్టి ఎవరికన్నా ఏదన్నా ఇస్తే, అంటే ఒకవేళ ఒక నెలంతా ఒకడు కష్టపడ్డాడు, ఆ తర్వాత ఆయనకి ఆ నెలకి తగినంత ఇస్తే అది బహుమానం అని అండు, నా జీతం, నేను కష్టపడ్డా కాబట్టి నేను దీనికి అర్హుడిని, నాకు ఇచ్చేయండి అని అంటాడు. కానీ విశ్వాసం దగ్గరికి మనం ఎప్పుడైతే విశ్వాసంతో ఆయన దగ్గరికి వస్తామో నిర్దోషిగా తీర్చబడ్డం అనేది జీతంగా ఇవ్వట్లేదు. ఎందుకంటే మనం ఏమి చేయలేదు, ఏమి చేయలేము కూడా. ఆయన కృపని బట్టి ఆయన మనకి ఆ శ్రేష్టమైన వరాన్ని ఇస్తున్నాడు. ఏంటి ఆ వరము అనంటే నిర్దోషులుగా తీర్చబడే వరాన్ని ఆయన కృపతో ఉచితంగా ఇస్తున్నాడు. పాపులను, దైవ భక్తి లేని వాళ్ళని ఉచితముగా ఆయన క్షమించే దేవుడు అని మాట్లాడుతున్నాడు. దావీదు దగ్గరికి వెళ్ళి అంటాడు, దావీదు కూడా ఈ మాట రాస్తా వచ్చాడు, ఎవరి అతిక్రమాలు వానికి విరోధంగా లేకుండా క్షమించబడతా వచ్చేవాడు ధన్యుడు, ఎవని పాపములు తుడిచివేయబడతా వచ్చాడు వాడు ధన్యుడు అని అంటే ఆ వ్యక్తి ఏదో చేసినందుకు కాదు, చేసినందుకైతే వాడు జీతగాడు అని రాస్తారు. కానీ ఎందుకు ధన్యుడయ్యాడు అని అంటే ఆ వ్యక్తి బట్టి కాదు, కానీ దేవుడు ఎవరు, దేవుడు ఏం చేశాడు, దేవుడు ఏం చేయగలడు, దీని మీద విశ్వాసం ఉంచడం బట్టి దేవుడు ఆ వ్యక్తి పాపాన్ని తుడిచి వేస్తా వచ్చాడు. దేవుడు ఆ వ్యక్తి పాపాన్ని ఆయన దాన్ని కప్పి వేస్తా వచ్చాడు అనే మాట చెప్తా ఉంటున్నాడు. ఇంకా ముందుకెళ్ళి 9వ వచనం నుంచి అంటున్నాడు, ఇదిగో ఈ నీతిమంతుడిగా తీర్చబడ్డము లేక ఈ సున్నతి తీసుకుంటే అట్లా అవుతామా లేకపోతే తీసుకోకుండా అవుతామా అని అబ్రహాం దగ్గరికి వెళ్ళి, అబ్రహాం ఎప్పుడైతే నీతిమంతుడిగా తీర్చబడ్డాడో ఆయన సున్నతి చేయించుకున్నవాడుగా ఉన్నాడా, సున్నతి లేనివాడుగా ఉన్నాడా అనే విషయాన్ని ప్రస్తావిస్తూ అంటున్నాడు. అబ్రహాం సున్నతి లేనివాడుగానే ఉన్నాడు. ఇంకా సున్నతి గురించి దేవుడు ఏం చెప్పలేదు. అప్పుడే నీతిమంతుడిగా తీర్చబడగలుగుతా వచ్చాడు. అంటే నీతిమంతుడిగా తీర్చబడ్డానికి సున్నతి అవసరం లేదు, నీతిమంతుడిగా తీర్చబడ్డానికి సున్నతి లేకపోయినా పర్వాలేదు అనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తా ఉంటున్నాడు. యూదులకి ఇది అస్సలు జీర్ణించుకోలేని విషయం. అయితే ప్రభువు అబ్రహాముని ఇట్లానే నీతిమంతుడిగా తీరుస్తా వచ్చాడు. కనుక ఇప్పుడు అబ్రహాము ఇద్దరికి తండ్రి అవుతా వచ్చాడు. ఒకటి, అన్యులైన సున్నతి లేని వాళ్ళు ఎవరైతే విశ్వసించి నీతిమంతులు అవుతారో వాళ్ళకి అబ్రహాం తండ్రే. ఎవరైతే సున్నతి పొంది ప్రభు మీద విశ్వాసం ఉంచి నీతిమంతులుగా తీర్చబడతారో వాళ్ళకు కూడా అబ్రహాం తండ్రే. అంటే అబ్రహాము సున్నతి పొందిన వాళ్ళకు కావచ్చు, సున్నతి పొందని వాళ్ళకు కావచ్చు, ఇద్దరిలో ఎవరైతే విశ్వసిస్తారో వాళ్ళందరికీ అబ్రహాము తండ్రే అని చెప్తున్నాడు. ధర్మశాస్త్రం ఉగ్రతని తీసుకొని వచ్చింది, ధర్మశాస్త్రం పాపాన్ని చూపిస్తా వచ్చింది. కానీ ధర్మశాస్త్రం నిర్దోషత్వాన్ని ఎవరికి ఇవ్వలేదు, ధర్మశాస్త్రం ఎవరిని నీతిమంతులుగా చేయలేదు. కనుక మనము కేవలం ఆయన కృప మీద ఆధారపడుతూ ముందుకి సాగమని ఆయన చెప్తా ఉంటున్నాడు. ఇప్పుడు అబ్రహాము ఆయన నీతిమంతుడిగా తీర్చబడతా వచ్చాడు. రక్షించబడక మునుపు కూడా మనము ఏం నమ్ముతాము అని అంటే యేసు ప్రభు చేసిన దాన్ని బట్టి, ఆయన ఎవరు, ఆయన చేసిన దాన్ని బట్టి, చేయబోయే దాన్ని బట్టి నేను నీతిమంతుడిని అవుతున్నా. రక్షించబడిన తర్వాత కూడా మనం చేసే ఏ మతపరమైన కార్యక్రమం, మనం చేసిన ప్రార్థన బట్టి, మనం చేసిన బైబిల్ని బట్టి, మనం చేసిన సేవను బట్టి మనం నీతిమంతులను ఎన్నడూ అవ్వం. క్రియల బట్టి నీతి రాదు, మంచితనం బట్టి నీతి రాదు. నీతికి ఒకే ఒక కారణం, దేవుడు ఎవరు అనేది విశ్వసించడం.
ఆయన నా కోసం ఏం చేశాడో విశ్వసించడం, ఆయన కొరకు ఏం చేస్తాడని ఆయన ఎవరో విశ్వసించడం, ఇది మన నీతికి కారణం. మారుమనసు పొందక మునుపు కూడా ఇదే మన నీతికి కారణం, మారుమనసు పొందిన తర్వాత కూడా ఇదే మన నీతికి కారణం. మన అతిశయానికి రెండో విధానమే లేదు. అందుకనే కొరింథీయులకు రాస్తూ అంటున్నాడు, అతిశయించేవాడు కేవలం యేసు క్రీస్తు ప్రభు లేక దేవునిలోనే అతిశయించాలి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీలో అతిశయించే కృపను మాకు అనుగ్రహిస్తున్నామని, కేవలం కేవలం నీ కొరకు జీవించే కృపను అనుగ్రహిస్తున్నాం. దేవా, మా నీతిని ఎన్నడూ ఆధారం చేసుకోక నీ కృప మీద నీవెవరు అది ఎరిగి ఆధారపడ్డానికి నేర్పిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.